లా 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 లా. కోయిల పాట బాగుందా, కొమ్మల సడి బాగుందా, పున్నమి తోట బాగుందా, వెన్నెల సిరే బాగుందా, అందమైన మల్లెమాల బాగుందా, అల్లి బిల్లి మేఘమాల బాగుందా, చిలకమ్మ చెప్పమ్మా, చిరుగాలి చెప్పమ్మా. కోయిల పాట బాగుందా, కొమ్మల సడి బాగుందా, పున్నమి తోట బాగుందా, వెన్నెల సిరి బాగుందా. అప్పుడప్పుడు గున్నమామి తోటలో అట్ల తద్ది ఊయలూగినట్లుగా, ఇప్పుడెందుకో అర్ధరాత్రి వేళలో గుర్తుకొస్తూ ఉంది కొత్త కొత్తగా. నిదురించిన ఎదనదిలో అలలెగసిన కలవరమా, తీపి తీపి చేదు ఎద, వేప పూల ఉగాద ఇద, చిలకమ్మ చెప్పమ్మా, చిరుగాలి చెప్పమ్మా. కోయిల పాట బాగుందా, కొమ్మల సడి బాగుందా, పున్నమి తోట బాగుందా, వెన్నెల సిరి బాగుందా. మబ్బు చాటున ఉన్న వెన్నెలమ్మకి బుగ్గ చుక్కలాగా ఉన్న తారక, కొబ్బరాకుతో అల్లుకున్న బొమ్మకి పెళ్లి చుక్క పెట్టినట్టు ఉందిగా. కలలు కనే కన్నులలో కులికెరగని కలవరమా, రేయిలోని కలవరమా, హాయిలోని పరవశమా, చిలకమ్మ చెప్పమ్మా, చిరుగాలి చెప్పమ్మా. కోయిల పాట బాగుందా, కొమ్మల సడి బాగుందా, పున్నమి తోట బాగుందా, వెన్నెల సిరి బాగుందా. కోయిల పాట బాగుంది, కొమ్మల సడి బాగుంది, పున్నమి తోట బాగుంది, వెన్నెల సిరి బాగుంది, అందమైన మల్లెమాల బాగుంది, అల్లి బిల్లి మేఘమాల బాగుంది, చిలకమ్మ బాగుంది, చిరుగాలి బాగుంది. కోయిల పాట బాగుంది, కొమ్మల సడి బాగుంది, పున్నమి తోట బాగుంది, వెన్నెల సిరే బాగుంది.